అసలే పని లేదని ఆలోచన చేస్తుంటే మూలిగా నెక్క మీద తాటికాయ పడ్డట్టు మన సండే రోజు పది రోజుల క్రితం మొన్న ఆదివారం కానీ అంతకుముందు ఆదివారం బజార్కి వెళ్ళాను సాయంత్రం ఇప్పుడు పాల ప్యాకెట్ తెద్దామని. నడుస్తూ ఉంటే కాలు మడతపడిందండి. జనరల్గా అప్పుడప్పుడు నీరసంగా ఉన్నప్పుడు అలాగే చాలాసార్లు మడతపడింది. ఏం కాదులే ఈసారి కొంచెం ఎక్కువ నొప్పి పెట్టిందని చెప్పి నేను పోయి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయి ఆ రెండు వందల రూపాయలు ఇచ్చి కట్టు కట్టుకొచ్చాను కకృతితో. అక్కడే పక్కనే ఎముకల హాస్పిటల్ ఉంది, అక్కడికి పోయి సరిపోయేది. ఫస్ట్ టైమే బాగుండేది, తొందరగా తగ్గిపోయేదేమో. కట్టు కట్టించుకొని వచ్చాను. రెండు రోజులకి మూడు రోజులకి కట్టిప్పేసి మళ్ళీ యథాప్రకారం నా పనులు నేను చేసుకున్నాను. మళ్ళీ కాలు సడన్గా వాపు మొదలుపెట్టి విపరీతమైన నొప్పి వచ్చింది రాత్రి. ఇంకా తప్పదని మా అబ్బాయి మొన్న చూపిస్తానని అప్పటికి అరుస్తున్నాడు మా అబ్బాయి, నువ్వు ఇవన్నీ అతి తెలివితేటలు చేయొద్దు నాన్నని. అతి తెలివితేటలు కాదు, డబ్బులు అనవసరమైన ఖర్చులు ఆడబెడదాం, అసలే పనులు లేవని చెప్పి ఆలోచనతో నేనున్నాను. కానీ మనం ఎంత తప్పించుకుందామని ఖర్చులు తప్పవు కదా. ఖర్చులు తప్పేది కాక ఇప్పుడు ఎఫెక్ట్ ఏంటంటే ఫస్ట్లో పోయినట్టు పది రోజులతో అయిపోయేది సమస్య పరిష్కారం. ఇప్పుడు అది బయటకు వచ్చి ఎముక బయటకు వచ్చిందంటే అది కట్టుకోవడం చాలా కష్టం అంట. మినిమం నెల రోజులన్నా కాలు కదిలించుకుని రెస్ట్ తీసుకొని డాక్టర్ చెప్పారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి అంటారు కదా. ఫస్ట్ పది రోజులు నేను వ్యర్థం చేసినందుకు ఇప్పుడు నెల రోజులు పెనాల్టీ. మళ్ళీ మధ్యతరగతి వాళ్ళు పావలా దగ్గర మిగిలించుకుందాం అనుకుంటే రూపాయి ఖర్చు అవుద్ది అంటారు కదా. ఇదేనండి మూలుగా నక్క మీద తాటికాయ పట్టమంటే. అసలే బాధలో ఉన్న మనకి కొత్త బాధలు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friend.